కరీంనగర్ బస్టాండ్ ఎదురుగా ఉన్న వాటర్ ఫౌండర్ గార్డెన్ లో నిరాశలు అక్కడ ప్రతిరోజు నిద్రపోతున్నారు. వారికి ఆశ్రయం కల్పించడం మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది. మెప్మా ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ కమిషన్ మరియు గౌరవ సిపి ఆదేశానుసారం మెప్మా సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, D W department, health department survey నిర్వహించారు. మున్సిపల్ నుండి town planning department bus stand వద్ద పది మందిని గుర్తించడం జరిగింది. వారికి ఆశ్రయం కల్పిస్తూ ఎండలు తీవ్రంగా ఉన్న కారణంగా డీహైడ్రేషన్కు గురి కాకుండా మరియు వారు ప్రమాదాలకు గురి కాకుండా రోడ్లపై ఉండకుండా డ్రై ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కరోజే పది మందిని గుర్తించడం జరిగింది. కరీంనగర్ సిటీలో ఇంకా ఎంతమంది నిరాశ్రయులు రోడ్లపై పడుకుంటున్నారు, వారిని గుర్తించి ఆశ్రయం ఆశ్రమం కల్పిస్తామని తెలియ ఈ సందర్భంగా తెలియజేశారు. శ్రీవాణి, అనిత.
ఉక్కపోతకు మరియు డే అంతా ఎండకు ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరినీ నిరాశ్రయుల కేంద్రానికి తరలించడం కోసం ప్రత్యేకమైన డ్రైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గౌరవ పీడీ గారు మరియు గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగింది. దీనిలో ఇప్పటివరకు పది మంది వరకు మనకి పంపించడం జరిగింది నిరాశ్రయుల కేంద్రానికి. నిరాశ్రయుల కేంద్రంలో వీళ్ళకి ఆశ్రయం కల్పిస్తూ, వీళ్ళు ఉండడానికి రాత్రిపూట అక్కడ మంచి వసతులు కల్పిస్తూ, వీళ్ళకి ఆశ్రయం ఇస్తూ, తెల్లవారి వాళ్ళు చేసుకునేటటువంటి పనులకు వాళ్ళు వెళ్ళే అవకాశం మనకి ఆశ్రమం ద్వారా కల్పించడం జరుగుతుంది.
ఈరోజు మెప్మా ఆధ్వర్యంలో గౌరవ కమిషనర్ గారు, గౌరవ పీడీ గారి ఆదేశాల మేరకు ఈరోజు సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో అన్ని డిపార్ట్మెంట్లు కూడా పాల్గొనడం జరిగింది. డిడబ్ల్యూఓ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్, అలాగే మున్సిపల్ నుంచి టౌన్ ప్లానింగ్, మెప్మా సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. పది మంది వరకు గుర్తించాము. ఇట్లా రోడ్డు మీద ఉండి ఏదైతే కనుక ప్రమాదాలు గురవుతాయి, అట్లాగే ఎండాకాలం కాబట్టి వాళ్ళకు డీహైడ్రేషన్ అవుతుంది కాబట్టి ప్రత్యేకమైనటువంటి వేసవి కాలంలో ఈ డ్రైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డ్రైవ్ అనేటువంటిది ఇప్పుడు మళ్ళీ బస్ స్టాండ్ మరియు కోర్టు ఇతర ఇతర ప్రాంతాల్లో కూడా పన్నెండు గంటల వరకు కొనసాగిస్తాము. గుర్తించిన వాళ్ళందరినీ కూడా ఆశ్రమంలోకి తరలిస్తాము.
అంటే ఇవాళ ఒక్కరోజేనా లేకుంటే డైలీ చేస్తారా ఇది?
యాక్చువల్గా ఇది ఏంటంటే కంటిన్యూగా మేము సీజనల్ వారీగా చేస్తాము. అలాగే వన్ మంత్లో ఒక వన్ వీక్ ఖచ్చితంగా డ్రైవ్ చేస్తాము. ఇది కంటిన్యూషన్గా చేస్తామండి.